ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्।
సేవ మరచిన ఉద్యోగ జీవులకును కొమ్ములొచ్చెను జీతాల కోతలేక, ప్రజల సొమ్ములు దిగమింగ పట్టదేమి, కష్టములు తీర్చు మా తల్లి కాళికాంబ. సేవాభావం మరిచిన ఉద్యోగులకు వేతనాలలో కోత విధించకపోవడం వల్ల కొమ్ములు వచ్చేశాయి. ప్రజల సొమ్ములు వారు దిగమింగుతున్నా నీకు పట్టదు. కష్టాలు తీర్చే మాయమ్మ ఓ కాళికాంబ, ఇదేం చోద్యం తల్లి?
तू ही पुण्य प्रताप है मेरा, तू ही कर्म कमाई है। तू ही पुण्य प्रताप है मेरा, तू ही कर्म कमाई है। क्या मांगे वो बेटा जिसने माँ की ममता पाई है। एक तरफ है ये जग सारा, एक तरफ मेरी माई है।
या देवी सर्वभूतेषु चेतनेत्यभिधीयते। नमस्तस्यै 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 नमो नमः।
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.